J T V, Voice of JAGGAYYAPET.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట తహసీల్దార్కి ఎమ్మార్పీఎస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మైలవరం మండలం మొర్సుమల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ములకలపెంట గ్రామంలో ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన హత్య కేసులో ఎటువంటి సంబంధం లేని వడ్లపూడి సంసోన్ మాదిగను మైలవరం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి అక్కడ కొట్టడమే కాకుండా హత్య జరిగిన తోటలోకి తీసుకొచ్చి బట్టలూడదీసి కాళ్లు చేతులు వెనక్కి విరిసి కట్టి చేతుకు తలకిందులుగా వేలాడదీసి తీవ్రంగా కొట్టి నడవలేని స్థితిలో సాంసన్పై అక్రమ కేసు బనాయించి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు జగ్గయ్యపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు మాతంగి దావిద్ మాదిగ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేసి జగ్గయ్యపేట తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చారు.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. జై మాదిగా నేత మందా కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ మందా కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై మాదిగా, జై మాదిగా. నా పేరు మార్టిన్ దావీద్ మాదిగ అండి. ఎంఎస్పీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఎంఎస్పీ జిల్లా ఉపాధ్యక్షుడండి. గత ఎనిమిదో తారీఖున ఒక దళిత యువకుడిని మరి తండ్రి కొడుకు తండ్రి మీద కొడుకు హత్య చేస్తే అది ఒక దళితుడి ఒక దళితుడి మీద వడ్లమూడి శాంసన్ అన్న వ్యక్తి మీద బనాయించడానికి మరి అక్కడ ఉన్నబడి వంటి మైలవరంలో ఉన్నబడి వంటి సీఏ కానీ ఎస్ఏ గారు కానీ ఆ యువకుడిని మూడు రోజులు బట్టలు ఊడదీసి ఆ తోటలో తీసుకెళ్లి చెట్టుకు వేలదీసి అతన్ని అతి భయాతి భయంకరంగా కొట్టడం జరిగింది. ఇది అన్ని విధాలుగా పరిశీలన చేయకుండా, అన్ని రకాలుగా ఎంక్వైరీ చేయకుండా అతని మీద నేరం మోపడం తప్పది. ఎందుకంటే ఈ రోజు సొసైటీలో చూసాం, అన్ని పరిక్రమాలు వచ్చినాయి. ఆ పరిక్రమాల ద్వారా ఒకవేళ అతను ఏమైనా తప్పు చేస్తుంటే తప్పకుండా శిక్షించవచ్చు, కానీ తప్పు లేని వ్యక్తి, సంబంధం లేని వ్యక్తిని విరికించాలని చెప్పి పోలీసు విధానాన్ని అది కరెక్ట్ కాదు. దయచేసి శాంసంగ్ జరిగిన అన్యాయం ఇంకోళ్ళు జరగకూడదు. శాంసంగ్ని కొట్టిన పోలీసుని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా బాధితుల్ని గవర్నమెంటే అతని కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలాంటిది అతని పట్ల ఇప్పుడు పోలీసుల పట్ల ఉన్నతమైన అధికారులు చొరవ తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయకపోతే ఎమ్మార్పీఎస్ ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మాత్రమే అయింది. భవిష్యత్తులో కార్యాచరణ కూడా పెద్ద రూపంలో ప్రణాళిక ఇస్తాం కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. శ్రీ మందా కృష్ణ గారి నాయకత్వం, శ్రీ మందా కృష్ణ గారి నాయకత్వం, మన మాదిగ సూర్యుడు మందా కృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.